ఈ రోజు కరీంనగర్ జిల్లాలో ఎల్ఎండి తపాలా నరసింహస్వామి దేవస్థాన ఆవరణలో ఈ రోజు మహిళలందరూ కలిసి వికలాంగుడు ఓదెల నరేష్ చేస్తున్న సేవా కార్యక్రమాలను కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్ ఎన్ఎం రజిత మరియు గాజుల నవ్య ఈ వికలాంగుడు నరేష్ ని చూసి గుర్తించి అతన్ని ఫోన్ చేసి ఇక్కడికి పిలిపించుకున్న మహిళలు అందరూ కలిసి అందరూ నరేష్ కి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇతడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి. ఇతన్ని మా మహిళలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ఇంకా మరెన్నో అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గాజుల నవ్యక్క, బూర్ల అంజలి, మాధవి, జ్యోతి, మున్నా, సత్యలక్ష్మి, మమత, మంజుల, విజయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాకు దేవుడిచ్చిన తమ్ముడు, ఒక అక్క చెల్లెలే ఉన్నాము, తమ్ముళ్ళు అన్నలు లేరు. ఎప్పుడైతే అక్కని పరిచయం అయిందో అప్పటి నుండి చాలా ప్రాణంగా ఉంటాడు, అభిమానంగా ఉంటాడు. చాలా సేవ గుణం బాగా ఉంది, సేవ చేస్తాడు. ప్రతి ఒక్కరు టెంపుల్కి వచ్చిన ఎవరికైనా అక్కని ఆదరిస్తాడు, అక్కని దగ్గరికి పోతాడు. కానీ చాలా సేవలు చేసిండు, చాలా అన్ని రకాలుగా ఉంది. గుర్తించలేదు. ప్రభుత్వం గుర్తించాలంటే బాగా టైం ఎంత టైం తీసుకున్నా కూడా మన వికలాంగుల దాంట్లో అందరు వికలాంగుల దాంట్లో చూసి చూడనట్టు ఉంటారు. తను ఏదైనా
ఆగురా ఆగురా, కొంచెం ఆగురా బండి.
ఏదైనా మనం తమ్ముడికి ఏదైనా హెల్ప్ చేయాలా, ఒక సహాయం చేయాలా.
వీడియో ఇస్తాను.
అంటే ఇక మధ్యలో ఫొటోస్ కూడా తీసేస్తుంది.
వీడియో ఇస్తే వీళ్ళు బండి అడ్డం పెట్టినాక వీడియో ఎట్లా వస్తారా?